ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్కు ముందు మెగా వేలం జరగనుంది. ఈ నేపథ్యంలో కొన్ని కీలక అంశాలపై చర్చించేందుకు ఫ్రాంచైజ్ ఓనర్లతో బీసీసీఐ సమావేశం కానుంది. బుధవారం జరిగే ఈ మీటింగ్లో ప్లేయర్స్ రిటెన్షన్, team purse value, right to match rule వంటి వాటిపై చర్చ జరగనుంది. గత నిబంధనల ప్రకారం ఈ మెగా ఆక్షన్లో సొంతం చేసుకున్న ఆటగాళ్లు ఒప్పందం మేరకు మూడేళ్ల పాటు ఫ్రాంచైజీతో కొనసాగాలి. అయితే నాలుగు నుంచి ఐదేళ్లకు ఒకసారి మెగా వేలం నిర్వహించాలని బీసీసీఐకి కొన్ని ఐపీఎల్ ఫ్రాంచైజీలు కోరుతున్నాయి. బీసీసీఐ మాత్రం మూడేళ్లకొకసారి వేలం పద్ధతికి మొగ్గు చూపుతున్నట్లు సమాచారం. ఇదే మీటింగ్లో ప్లేయర్స్ రిటెన్షన్ జాబితా, రైట్ టు మ్యాచ్ కార్డు గురించి కూడా చర్చ జరగనుంది. కొత్త ఫ్రాంచైజీలు గుజరాత్ టైటాన్స్, లక్నో సూపర్ జైంట్స్ రావడంతో గత మెగా వేలంలో రైట్ టు మ్యాచ్ కార్డు రూల్ను తొలగించారు. ఈసారి తిరిగి తీసుకురావాలని ఫ్రాంచైజీలు ఒత్తిడి చేస్తున్నాయి. అలాగే రిటైన్ ప్లేయర్ల పరిమితిని కనీసం ఐదుకు పెంచాలని కోరుతున్నాయి. వీటిపై నిర్ణయం తీసుకోనున్నారు. అలాగే ఫ్రాంచైజీల పర్స్ వాల్యూ నూట ముప్పై నుంచి నూట నలభై కోట్లకు పెంచాలని కోరుతుండగా బీసీసీఐ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది చూడాలి.